గాయస్, మీరు కూడా తిరుపతికి వస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. తిరుపతికి వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే మనకైతే సర్వదర్శనం టోకెన్స్ కావాలా. సర్వదర్శనం టోకెన్స్ కావాలంటే నేను చెప్పినట్టు వినండి. మీకైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే ఓన్లీ టెన్ అవర్స్ లోపలైతే మీకు కంప్లీట్ అయిపోతుంది.
Hello guys, welcome back to the new video. Yashwanth Rajak twenty six. మీరు కూడా తిరుమలకి వస్తున్నారా? తిరుమలకి వచ్చినప్పుడైతే వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం తప్పకుండా చేసుకుంటాం కదా. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి సర్వదర్శనం టోకెన్స్ కావాలా. ఆ సర్వదర్శనం టోకెన్స్ వచ్చేసి పూర్తిగా అయితే టైమింగ్స్ అయితే చేంజ్ చేసినారు అనమాట. సర్వదర్శనం టోకెన్స్ వచ్చేసి ఎక్కడెక్కడ ఇస్తున్నారో మొత్తం వచ్చేసి ఈ వీడియోలో చెప్తాను, మీరు అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఇప్పుడు తిరుమలలోనైతే టైమింగ్స్ అయితే పూర్తిగానైతే చేంజ్ చేసినారు. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాలా. దాంట్లో మీరు కూడా ఫ్రీ లైన్లో కూడా వెళ్తే కూడా మీకు one day time one day time అయితే పడుతుంది అనమాట. టోకెన్స్ లేకుండా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే ఫ్రీ లైన్ అనమాట. ఫ్రీ లైన్ ఉంటుంది. ఎవరికి టోకెన్స్ లైన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చేసి ఫ్రీ లైన్ ఉంటుంది. ఆ ఫ్రీ ఫ్రీ లైన్ వాళ్ళకి వచ్చేసి మినిమం మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టొచ్చు, ఎయిటీన్ అవర్స్ పట్టొచ్చు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి. బట్ నేను చెప్పేది మీరు వింటే కూడా మీరైతే ఒక టోకెన్ ద్వారానైతే మీరు మినిమం వచ్చేసి ఖాళీ ఏం లేదు గాయస్, ఖాళీ మీరు వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ లోపలనే దర్శనం చేసుకోవచ్చు. మినిమం ట్వెల్వ్ అవర్స్ పట్టొచ్చు, ఎయిట్ అవర్స్ పట్టొచ్చు, సిక్స్ అవర్స్ లోపలనైతే మీరైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. గాయస్ అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే నేను చెప్పే ప్లేసెస్ చాలా బాగుంటాయి అనమాట. మనకి తిరుపతిలోనైతే Srinivasam కాంప్లెక్స్లో ఇస్తారు సర్వదర్శనం టోకెన్స్, ఇంకొచ్చేసి విష్ణు నివాసం దగ్గర ఇస్తారు సర్వదర్శనం టోకెన్స్, ఇంకా భూదేవి కాంప్లెక్స్ ఉంటుంది, భూదేవి కాంప్లెక్స్లో కూడా సర్వదర్శనం టోకెన్స్ ఇస్తారు. బట్ ఇక్కడ వచ్చేసి ఏమైందంటే తిరుపతిలో టైమింగ్స్ అనేది పూర్తిగానైతే చేంజ్ చేసినారనమాట. అందుకోసం ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది. అసలుకి ఇక్కడికి వచ్చిన తర్వాత టోకెన్స్ ఇస్తారు ఇస్తారని చెప్పేసి అప్పట్లో ఏం చేస్తున్నానంటే మిడ్ నైట్లో ఇస్తుండే సర్వదర్శనం టోకెన్స్. బట్ ఇప్పుడు వచ్చేసి పూర్తిగానైతే చేంజ్ చేసినారు. అందరు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. ఎందుకంటే అప్పుడు midnight eleven o'clock twelve o'clock అయితే స్టార్ట్ చేస్తుండే, morning three four o'clock వరకు అయితే సర్వదర్శనం టోకెన్స్ ఇస్తుండే. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు టైమింగ్స్ అయితే చెప్తా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు afternoon two o'clock two o'clock అయితే స్టార్ట్ చేస్తున్నారు సర్వదర్శనం టోకెన్స్. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు అయితే ఇస్తున్నారంట. అది కూడా ఎట్లా అంటే టోకెన్లు ఉంటేనే ఇస్తున్నారు, టోకెన్ లేకపోతే ఇస్తలేరు. అది కూడా ఎట్లా అంటే టోకెన్స్ అనేది చాలా పబ్లిక్ వచ్చేస్తున్నారు అన్నమాట తిరుమలకి. Eighty thousand ninety thousand members అయితే తిరుమలకి వస్తున్నారు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి. వచ్చేసి ఏమైందంటే దీంట్లో పబ్లిక్ అనేది చాలా వస్తున్నారు అన్నమాట.
ఎక్కువ అంటే ఈ ఫోర్ ప్లేసెస్లో ఇస్తున్నారు. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే విష్ణు నివాసం ఉంటుంది, అక్కడికే వెళ్ళిపోతున్నారు సర్వదర్శనం టోకెన్స్ ఇస్తున్నారని చెప్పేసి. బట్ నేను చెప్పే ఈ ప్లేస్లోనైతే మీకైతే పక్కా నేను చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ మీకైతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి టోకెన్స్ అయితే పక్కా దొరుకుతాయి అన్నమాట. గాయస్ ఖాళీ ట్వెల్వ్ అవర్స్ ఎయిట్ అవర్స్ లోపలైతే మీకు దర్శనం అయిపోతుంది, అస్సలు మిస్ కాకండి. నేనైతే నేను చెప్పింది వినండి, పక్కా అవుతుంది గాయస్. నేనైతే అబద్ధం ఆడతలేదు. నేను తిరుమలలో తిరుపతిలో ఉన్నాను ఇప్పుడు. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన. నేను చెప్పేది అయితే టైమింగ్ అయితే మీరు అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు టూ ఓ క్లాక్ అయితే మనకు సర్వదర్శనం టోకెన్స్ ఇస్తున్నారు శ్రీనివాసం కాంప్లెక్స్లో. అయితే ఏమైందంటే ఇస్తున్నారు కదా, మనం వచ్చేసి మినిమం ట్వెల్వ్ ఓ క్లాక్ అయినా లెవెన్ ఓ క్లాక్ అయినా వచ్చి మనం లైన్లో నిలబడండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాలా. దాంట్లో ఎంతమంది వస్తారో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. చాలా పబ్లిక్ ఉంటారు, దాంట్లో మనకి చాలా ఇబ్బంది అవుతుంది. నేను చెప్పే ఈ ఫోర్ ప్లేసెస్లో అయితే మంచిగా టికెట్స్ దొరుకుతాయి. నేనైతే ఎప్పుడు శ్రీనివాసం కాంప్లెక్స్ వస్తాను. బట్ మీకు మీకు ఫోర్ ప్లేసెస్ కూడా చూపెడతాను. ఫస్ట్ వచ్చేసి శ్రీనివాసం కాంప్లెక్స్. శ్రీనివాసం కాంప్లెక్స్ నేను ఎప్పుడు వెళ్ళేది, అక్కడికైతే నేను ఇప్పుడు వెళ్తున్నాను. దాంట్లో చూపెడతా చూడండి శ్రీనివాసం కాంప్లెక్స్లో. నెక్స్ట్ ఈ త్రీ ప్లేసెస్ అనేది నెక్స్ట్ త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే శ్రీనివాసం కాంప్లెక్స్ దగ్గరికి అయితే వెళ్దాం పద. గైస్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడైతే ఇప్పుడు సర్వ తిరుపతికి వచ్చినప్పుడైతే మెయిన్గానైతే ఆధార్ కార్డ్ అయితే మీరు క్యారీ చేయండి. ఆధార్ కార్డ్ లేనిది ఇక్కడ మనకి ఫ్రీ లాకర్స్ అయినా, మనకి రూమ్స్ అయినా, మనకి సర్వదర్శనం టోకెన్స్ అయినా ఏవి కావాలన్నా ఇక్కడ తిరుపతి నేనైతే మెయిన్గా అయితే ఆధార్ కార్డ్ కావాలా. ఆధార్ కార్డ్ లేకపోతే మీకు లోపలికైతే అలౌడ్ లేదు గైస్. నేను చెప్తున్నా కదా, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు మీరైతే ఆధార్ కార్డ్ అయితే క్యారీ చేయండి, ఓకేనా. నా పాయింట్ వచ్చేసి మెయిన్ పాయింట్ వచ్చేసి ఇదే. ఇప్పుడైతే మనం శ్రీనివాసం కాంప్లెక్స్ లోపలికి అయితే వెళ్దాం పద.
చూడండి తిరుపతి రైల్వే స్టేషన్ కదా. ఇప్పుడు మనము వచ్చేసి మనకి ఫోర్ ప్లేసెస్లో అయితే మనకి సర్వదర్శనం టోకెన్స్ ఇస్తారు. శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, శ్రీవారి మెట్లు. ఇప్పుడు వచ్చేసి తిరుపతి బయటికి రాగానే మనకి విష్ణు నివాసంలో కూడా మనకి సర్వదర్శనం టోకెన్స్ ఇస్తారు. కానీ ఇక్కడ ఎట్లా అంటే పబ్లిక్ వచ్చేసి అందరు రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే పబ్లిక్ వచ్చేసి అందరు విష్ణు నివాసంలోకి వెళ్తారు. అట్లా అని చెప్పి ఇక్కడ అయితే సర్వదర్శనం టోకెన్స్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం మనం రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఇక్కడనైతే మనకి ఇక్కడ ఆటో స్టాండ్ అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏ ఆటో మాట్లాడుకున్నా శ్రీనివాసం కాంప్లెక్స్కి వచ్చేసి వన్ పర్సన్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీరైతే శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గరికి అయితే వెళ్ళండి. ఈ లాస్ట్ వీడియో లాస్ట్ వరకు చూస్తే శ్రీనివాసం కాంప్లెక్స్ మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి
గైస్. ఇది వచ్చేసి శ్రీనివాసం కాంప్లెక్స్. ఇక్కడ వచ్చేసి మహాదేవ్ రెస్ట్ హౌస్ అని కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి మహాదేవ్ రెస్ట్ హౌస్ అన్నమాట. ఇది వచ్చేసి శ్రీనివాసం కాంప్లెక్స్. ఇక్కడ వచ్చేసి మనకి సర్వదర్శనం టోకెన్స్ ఇస్తారు. మొత్తం క్లారిటీ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, లోపలికి వెళ్ళినాక చూద్దాం పద. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ బోర్డు అయితే చూడండి, శ్రీనివాసం యాత్రికులకు వసత సవకరము.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానం Srinivasam complex అని అక్కడ రాసింది. బట్ అక్కడనైతే మనకి ట్రీస్ అయితే అద్దం ఉంది, కనిపిస్తలేవు. ఇక్కడ తెలుగులో ఉంది చూడండి, ఇగో శ్రీనివాసం యాత్రికలు కానీ. ఓకేనా? ఇప్పుడైతే మనం లోపలికి అయితే ఎంటర్ వెళ్ళి చూద్దాం టైమింగ్స్, అసలు సర్వదర్శనం టోకెన్స్ ఎప్పుడు ఇస్తారు, అసలు ఏమేమి అంటే లోపల రూమ్స్ ఉంటాయా ఉండే ప్రతి ఒక్కటి క్లారిటీ అని అయితే లోపలనైతే వెళ్ళి చూద్దాం. ఓకేనా గైస్? ఇప్పుడైతే మనం అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఒకసారి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడనైతే మన గేట్ మీద అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే రాసి ఉన్నారు చూడండి. సంవత్సరం లోపు పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు సుపథం సుపథం ద్వారా తిరుమలలో నేరుగా దర్శనముకు వెళ్ళ వెళ్ళగలరు. అంటే ఎవరైతే వన్ ఇయర్ ఉంటారో, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీకి వచ్చేసి డైరెక్ట్ దర్శనం ఉంటుందంట. మదర్ ఫాదర్కి డైరెక్ట్ దర్శనం ఉంటుంది. ఎవరైతే వన్ వన్ ఇయర్ లోపు ఉంటారో ఆ పిల్లలకి అనమాట. సుపథం ద్వారానైతే తిరుమలలో అయితే డైరెక్ట్ దర్శనం అయితే చేసుకోవచ్చు. Childrens under twelve years of age do not require a darshanam token. అంటే ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ లోపు ఉన్న వాళ్ళకైతే దర్శనం టోకెన్ అయితే అవసరం లేదంట. చూడండి గైస్, కరెక్ట్గా చదువుకోండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకేనా? ఇప్పుడైతే మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోదాం. చూడండి ఇదిగో ఇప్పుడైతే మనము లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం కదా, శ్రీనివాసం కమాన్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇప్పుడైతే మనం Srinivasam complex లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడనైతే చూడండి, ఇవి వచ్చేసి మొత్తం దర్శనం టోకెన్ లైన్స్ అనమాట. ఇప్పుడైతే మనం దర్శనం టోకెన్స్ ఇస్తారు కదా, లోపల నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. అది కూడా మీకు క్లారిటీ అయితే లోపల నుంచి అయితే చూపెడతాను. టూ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఇస్తున్నారంట. ఎయిట్ వరకు కావచ్చు, సెవెన్ వరకు కావచ్చు, సిక్స్ వరకు కావచ్చు, టికెట్స్ బట్టి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుందో. అందుకోసం మేము ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఇస్తున్నారు టికెట్స్. మీరు వచ్చేసి ఒక twelve o'clock eleven o'clock లైన్లో ఉండండి. ఆ లైన్ ఎలా ఉంటుంది లోపల అవి మొత్తం క్లారిటీ అని అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇప్పుడైతే మీరు లోపలికి అయితే వెళ్దాం. మీకు లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇక్కడనైతే మనకి లైన్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఈ లైన్స్లోనే మొత్తం సర్వదర్శనం టోకెన్స్ ఇచ్చేవాళ్ళు ఈ లైన్లో ఉంటారన్నమాట. ఇక్కడ లోపలనైతే చాలా అంటే చాలా లైన్ ఉంటుంది గైస్ లోపలనైతే. అది కూడా మీకు క్లారిటీగా అయితే లాస్ట్కి అయితే చూపెడతాను. ఈ లాస్ట్ వరకు మీరు వీడియోస్ చూస్తేనే మీకైతే క్లారిటీ అని అయితే అర్థమవుతాయి. టోకెన్స్ ఎక్కడ ఇస్తారు, అసలు ఎలా తీసుకోవాలి Srinivasam కాంప్లెక్స్లో అనేది ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఓకేనా? చూడండి ఇప్పుడైతే మనం Srinivasam complex లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక చూడండి మనమైతే లోపలికి ఎంటర్ కాగానే ఇక్కడ చూడండి Srinivasam complex లోపలికి ఎంటర్ అన్నాం కదా. లోపలికి ఎంటర్ కాగానే ఇక్కడనైతే వెంకటేశ్వర స్వామి ఇంకా అలివేలు మంగమ్మను ఇంకా పద్మావతి అమ్మవారు ఇక్కడ ఉన్నారు చూడండి. ఇక్కడనైతే వెంకటేశ్వర స్వామిని ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఓకేనా? దర్శనం చేసుకొని మీకైతే ఇప్పుడు లోపలనైతే రూమ్స్ ఎక్కడ ఇస్తారు, లాకర్స్ ఎక్కడ ఇస్తారు, ఇక్కడ ఉండడానికి సర్వదర్శనం టోకెన్స్ ఎక్కడ ఇస్తారో చూపెడతా చూడండి. ఇక్కడనైతే మనకి టోకెన్స్ ఇస్తారు, అవి కూడా చూపెడతాను. ఇక్కడనైతే చూడండి, ఇక్కడనైతే ఇక్కడ చూడండి, గోల్డెన్ Srinivasam అంటే ఇక్కడ చూడండి. లోపలికి ఎంటర్ కాగానే ఇక్కడనైతే మనకి మంచిగా పడుకోవడానికి అయితే మంచి పెద్ద హాల్ ఉంది చూడండి. ఇక్కడనైతే హాల్ అంటే ఇక్కడ మనము ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడ పడుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడైతే మనకి టోకన్స్ వచ్చేసి సర్వదర్శనం టోకన్స్ ఇచ్చేసి మనకి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఇస్తారు. మెయిన్ పాయింట్ ఇది గుర్తుపెట్టుకోండి, ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు అయితే ఇస్తారు సర్వదర్శనం టోకన్స్. ఇది ఒక్కటి మీరు అస్సలు మిస్ కాకండి గైస్, నేను చెప్పేది అస్సలు మిస్ కాకండి. మనకైతే ఈవినింగ్ పూటనైతే సర్వదర్శనం టోకన్స్ ఇస్తున్నారు, అదొకటి క్లారిటీగానైతే మీరు వినండి, ఓకేనా. ఇప్పుడైతే లోపలికైనా వచ్చినాం, బయటికైనా వచ్చినాం కదా చూడండి. అక్కడ నుంచి బయట నుంచి వచ్చిన తర్వాత మనం ఇలా స్ట్రైట్గా రావాలా. ఇక్కడ వచ్చేసి మనకి వే టు డ్రింకింగ్ వాటర్ ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి way to Annaprasad centre first floor ఉందంట. అన్నప్రసాద్ సెంటర్ వచ్చేసి అన్నప్రసాద్ సెంటర్ కూడా చూపెడతా, ఫస్ట్ ఫ్లోర్ ఉన్నది గైస్ చూడండి. ఇది వచ్చేసి మనం కుల్లా మొత్తం ఇక్కడ పడుకోవడానికి ఫస్ట్ ఫ్లోర్లోనే లాకర్స్ ఇస్తారు, అన్నప్రసాద్ సెంటర్ అన్ని ప్రతి ఒక్కటి పైననే ఉన్నాయి. టాయిలెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కరు చూడండి, అస్సలు మిస్ కాకండి గైస్. చూసినారు కదా, లోపలికి ఎంటర్ కాగానే మనమైతే ఇప్పుడు నీకు ఇప్పటిదాకానైతే వెయిటింగ్ హాల్ చూపెట్టాను కదా. ఇక్కడనైతే మనం ఫస్ట్ ఫ్లోర్లోనైతే మనకి ఫ్రీ లాకర్స్ ఇస్తారన్నమాట. ఫ్రీ లాకర్స్ అన్నప్రసాద్ సెంటర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇప్పుడైతే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇప్పుడు ఫ్రీ లాకర్స్ ఎక్కడ ఇస్తారో మొత్తం చూపెడతా చూడండి. మీరు లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు, లేకపోతే స్టెప్స్ మీద కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం స్టెప్స్ మీద వెళ్తున్నాం. చూసుకున్నట్టయితే లెఫ్ట్ పక్కన వచ్చేసి ఇక్కడ మనకైతే ఏటీఎం సెంటర్ కూడా ఉన్నది చూడండి. ఏటీఎం సెంటర్ మన దగ్గర క్యాష్ లేకపోతే ఇక్కడనైతే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి లిఫ్ట్ బ్యాక్ సైడ్ మనకు స్టెప్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్తున్నాం చూడండి. వే టు ఫస్ట్ ఫ్లోర్ చూడండి, డార్మిటరీ హాల్స్ గాయస్ చూడండి. స్టెప్స్ మీద నుంచి మీదికి రాగానే మనకైతే ఇక్కడ ఒక బోర్డ్ అయితే కనిపిస్తుంది కదా, way to way to free lockers counter చూడండి. ఫ్రీ లాకర్స్ కౌంటర్ అయితే చూపెడతాను ఇప్పుడు. ఇప్పుడైతే మనం ఈ స్టెప్స్ నుంచి వచ్చాం కదా, ఈ స్టెప్స్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఫస్ట్ ఫ్లోర్కి రాగానే మనకి ఇక్కడనైతే ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి. ఈ బోర్డు నుంచి రైట్ తీసుకోండి, ఈ స్టెప్స్ నుంచి కూడా రైట్ తీసుకోండి. రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు కొంచెం రైట్ టర్న్ చేసుకోండి. రైట్ టర్న్ చేసుకుంటే మీరు ఇప్పటిదాకా నేను చెప్పాను కదా ఫస్ట్ ఫ్లోర్కి రండి అని చెప్పేసి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి బయటికి రాగానే మనకి రైట్ సైడ్లోనే ఉంటుంది ఫ్రీ లాకర్స్ కౌంటరు. మనం స్టెప్స్ మీద నుంచి రాగానే లిఫ్ట్ ఆపోజిట్ మనకైతే ఇక్కడ ఫ్రీ లాకర్స్ కౌంటర్ అయితే కనిపిస్తుంది కదా చూడండి. ఇక్కడనైతే మనం ఈ లైన్లోనైతే నిలబడండి. ఈ లాకర్స్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఓపెన్ ఉంటుందంట. బట్ ఇక్కడనైతే లాకర్స్ అనేవి చాలా ఫుల్ అయిపోతాయి. మీరు కొంచెం వెయిట్ చేసి అలా కూర్చోండి. నేను బెస్ట్ చెప్పేది ఏంటంటే మీరు ఫైవ్ ఓ క్లాక్ నుంచి అయితే ఈ లైన్లో అయితే కూర్చోండి. ఎందుకంటే చాలామంది వచ్చేసి మనకి లాకర్స్ అయితే ఫ్రీ ఉంటాయంట ఇక్కడనైతే. మేము కూడా ఏం చేసామంటే ఎగ్జాక్ట్ సిక్స్ ఓ క్లాక్ అయితే ఈ లైన్లోకి అయితే వచ్చాము. అది తీసుకోలే క్లారిటీ అని అయితే ఏం లేదు గైస్. మనకి ఇక్కడ ఒకటి వచ్చేసి ఒక ఫామ్ ఇస్తారనమాట, చిన్న ఫామ్ ఇస్తారు. దాంట్లో వచ్చేసి మనం ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఒకటి ఇవ్వాలి, ఇంకా మనది ఇంకా mobile number two mobile number ఇవ్వాలి, ఎన్ని బ్యాగ్స్ పెట్టుకుంటున్నామో అవన్నీ మనం క్లారిటీగా అయితే ఆ ఫామ్లో అయితే ఫిల్ చేయండి. అసలు ఏముండదు, నార్మలే గైస్. ఆ ఫామ్లో అయితే ఫిల్ చేసేసుకోండి. ఫిల్ చేసుకున్న తర్వాత మనం వచ్చేసి ఏం లేదు, ఫిల్ చేసుకొని వితౌట్ వన్ రూపీ కూడా పే చేసే అవసరం లేదు. ఫ్రీ ఫ్రీ లాకర్స్ కౌంటర్ అన్నమాట. గైస్, మనకైతే ఇమీడియట్లీ అయితే ఒక కీ ఇస్తారు. ఆ కీ తీసుకొని మనకైతే ఏ హాల్లో వచ్చిందో ప్రతి ఒక్క డీటెయిల్స్ వచ్చేసి మనకు ఆ కీ మీద ఉంటుంది అనమాట. హాల్ నెంబరు అవి మనకు ఒకటి స్లిప్ ఇస్తారనమాట. ఆ స్లిప్లోనైతే మనకు క్లారిటీ అని అయితే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది ఆ వీడియోలో. ఇవన్నీ ఇక్కడనైతే ఫ్రీ లాకర్స్, ఇవన్నీ ప్రతి ఒక్కటి కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫ్రీ ఫ్రీ లాకర్స్ ప్రతి ఒక్కటి ఉంటుంది. మనకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా డార్మిటరీ హాల్ అని కనిపిస్తుంది కదా, అట్లా మనకు ఒక స్లిప్ మీద అయితే మనము సబ్మిట్ చేస్తాం కదా, అక్కడ ఆ స్లిప్ వచ్చేసి ఒక ఒక స్లిప్ ఇస్తారు, చిన్న టోకెన్ లాంటివి ఇస్తారు. ఆ టోకెన్ మీద వచ్చేసి మనకి ఏ లాకర్లో వచ్చింది అంటే హాల్ నెంబర్ ఏది అవన్నీ మనకు క్లారిటీగా ఇస్తారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు వచ్చేసి హాల్ నెంబర్ నైన్లో వచ్చింది, హాల్ నెంబర్ నైన్ వచ్చింది. ఆ టోకెన్ మీద చూసుకోండి, హాల్ నెంబర్ నైన్ ఇస్తారు కదా, నైన్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకైతే ఇక్కడ ఒక లాకర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా లోపల చూడండి, ఈ లాకర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ హాల్ నెంబర్ నైన్ అని చూపెడుతుంది. మళ్ళీ నాకు స్లిప్ మీద అయితే not nine not five అని ఉంటుంది. ఆ నైన్ not five చూసుకోండి, దాని మీద అయితే ఏఆ బిఆ సిఆ డి అని అయితే ఆ స్లిప్ మీద ఉంటుంది. నైన్ not ఫైవ్లో అయితే లాకర్లో చూసుకోండి ఏబిసిడి అట్లా ఫోర్ అయితే ఉన్నాయి, ఫోర్ బాక్సెస్ అయితే ఉన్నాయి కదా లాకర్స్. దాంట్లోనైతే మనం బ్యాగ్స్ అయితే లోపల పెట్టుకోండి, లోపల పెట్టుకోండి. టోకెన్స్ ఇచ్చే టైంకి బయట కొంచెం ఎంజాయ్ చేయండి అటు ఇటు తిరుగుకుంటా. మళ్ళీ ఎగ్జాక్ట్గానైతే ఆఫ్టర్నూన్ లెవెన్ ఓ క్లాక్ అయితే ఇమ్మీడియట్గానైతే ఈ Srinivasam కాంప్లెక్స్కి వచ్చి సర్వదర్శనం టోకెన్స్కి అయితే లైన్లో అయితే నిలబడండి. అది కూడా చూపెడతా, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఇప్పుడైతే మనం లాకర్స్ అయితే చూసినాం కదా, మంచిగా పెద్దగా ఉన్నాయి కదా హాల్స్ అయితే. ఇప్పుడైతే మనకి ఫ్రీ అన్నప్రసాద్ సెంటర్ ఎక్కడ ఉంటుందో అది కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా చూడండి. చూసుకుంటే మనకైతే ఫ్రీ లాకర్స్ ఇచ్చే కౌంటర్ అక్కడ ఉంది, చూసారు కదా ఇప్పటిదాకా. ఇప్పుడు వచ్చేసి మనం లెఫ్ట్ తీసుకుంటే వే టు అన్నప్రసాద్ అని కనిపిస్తుంది కదా చూడండి. ఇప్పుడు అన్నప్రసాద్ సెంటర్కి అయితే వెళ్తున్నాం లెఫ్ట్ సైడ్కి అయితే చూడండి. ఇది వచ్చేసి free Annaprasad centre, you are under the surveillance. ఇది చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా వే టు అన్నప్రసాద్ సెంటర్. మనమైతే ఇప్పటిదాకా అటు నుంచి వచ్చాం కదా, అటు నుంచి వచ్చిన తర్వాత ఇక వే టు ఫ్రీ అన్నప్రసాద్ సెంటర్ అని కనిపిస్తుంది కదా, ఇదే గైస్ అన్నప్రసాద్ సెంటర్. అసలు ఇక్కడ ఫుడ్ ఎప్పుడు పెడతారు అన్నప్రసాద్ సెంటర్లో అయితే మనం టైమింగ్స్ అయితే చెప్తా వినండి. ఇక్కడనైతే ఫుడ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి కర్డ్ రైస్, ఇంకా పెరుగు, పప్పు అన్నము, ఇంకా మనకు చిన్న వాటర్ ఒక గ్లాస్లో వాటర్ ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. టైమింగ్స్ వచ్చేసి వీళ్ళు ఆఫ్టర్నూన్ పెడుతున్నారు అనమాట. అన్నప్రసాద్ వచ్చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి అయితే మనకి ఇక్కడనైతే అన్నప్రసాద్ అయితే మనకి ఇక్కడ పెడుతున్నారు. ఏం లేదు, మనం వచ్చేసి స్లిప్పర్స్ వచ్చేసి ఇక్కడ మెయిన్గా అయితే స్లిప్పర్స్ బయట ఇప్పేయండి, లోపలికి అయితే అస్సలు అలౌడ్ లేదు. ఎందుకంటే స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిది మనకి అన్నప్రసాద్ వచ్చేసి ఇక్కడ పెడుతున్నారు. తిరుమలలో అయితే అన్నప్రసాద్ పెడతారు కదా, అక్కడ ఉన్న అన్నప్రసాద్ వచ్చేసి ఇక్కడికి తెచ్చి ఇక్కడ కూడా పెడతారు అన్నమాట. గాయస్ అస్సలు మిస్ కాకండి అన్నప్రసాద్ అయితే. ఎవరైతే Srinivasam కాంప్లెక్స్లోనైతే శ్రీవారి దర్శనం సర్వదర్శనం టోకెన్స్కి వస్తారు కదా, వాళ్ళైతే అస్సలు మిస్ కాకండి, ఓకేనా. ఇదైతే ట్రై చేయండి, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి తినండి, బయటనైతే అమౌంట్ అయితే వే చేసుకోకండి, అస్సలు బాగుండదు. ఇక్కడ వచ్చేసి అన్నప్రసాద్ అయితే తినండి. Govinda govinda.
గాయస్ చూడండి, సర్వదర్శనం టోకెన్స్ తీసుకోనికి వచ్చినాం. ఏడున్నాం బాయ్? ఏడున్నాం? ఏమో మనకి ఏం కొడుతుండ జరా. Srinivasam complex ఉన్నాం. ఏడున్నాం రా? గట్టి చెప్పు, తిన్ను పెరుగన్నం తిన్నాడు ఇప్పుడే మనోడు. పబ్లిక్ ఎట్లున్నారు బాయ్? చూడు రే పబ్లిక్ ఇప్పుడు ఇప్పుడు వస్తారు. అసలుకి అందరికి ఎవరు తెలియదు, అందరు నా మిడ్ నైట్ టైంలో వస్తారు పబ్లిక్. కానీ టైమింగ్స్ అనేది చేంజ్ చేసినారు ఇక్కడ సర్వదర్శనం టోకెన్స్లో. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు అయితే ఇస్తున్నారు. చూడండి ఇప్పుడు పబ్లిక్ అయితే చూపెడతా చూడండి గైస్. ఏ వన్ టూ త్రీ చూడు, ఇక పబ్లిక్ వస్తూనే ఉన్నారు. మొత్తం ఖాళీగా ఉంది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇది కూడా ఫుల్ అయిపోతుంది. ఆల్రెడీ ముంగట వేసేసారు జైల్లో అలా చూడండి. ఇక లోపల ఉన్నారు గైస్. అస్సలు మర్చిపోకండి, నైట్ టైంలో అయితే అస్సలు ఇస్తారు టోకన్స్, టైమింగ్ చేంజ్ చేసినారు.
సాధించాము మేము ఇప్పుడే జస్ట్
చూడండి ఇక దర్శనం టోకెన్స్ అయితే తీసేసుకున్నాం, సర్వదర్శనం టోకెన్స్. ఈరోజు టోకెన్స్ ఇచ్చిర్రు కానీ రేపు అంట దర్శనం టైం ఫోర్ ఓ క్లాక్. నీ చేసాను ఫోరేనా?
ఫోర్ ఓ క్లాక్.
గాయస్ చూడండి ఇక four o'clock, five o'clock అంటే ఇది మా టీం కాదు.
ఓ ఇప్పుడే.
చూడండి ఖాళీ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది దర్శనం టోకెన్స్ తీసుకోవడానికి. మీరు కూడా Srinivasam కాంప్లెక్స్కే రారి, మంచిగా ఎంజాయ్ చేయరు. చలో గాయస్ పోతున్నాం.